వాక్యము చేత మా అందరినీ కూడా బలపరిచి, దేవా ఇదిగో తండ్రి, నీ యందు ప్రభా మేమందరం కూడా సంతోషించే భాగ్యాన్ని దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
వాక్యము చేత మా అందరినీ కూడా బలపరిచి, తండ్రి, నీ అందరి ప్రభావ భాగ్యాన్ని దయచేయి. యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథము
మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము
29వ అధ్యాయము 25వ వచనాన్ని మనము చదువుకుందాం.
29వ అధ్యాయము 25వ వచనాన్ని మనము చదువుకుందాం.
భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును.
భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము దేవుడు తన యొక్క వాగ్దానం చేత బలపరుచుతూ ఉన్నాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు తన యొక్క వాగ్దానం చేత బలపరుచుతూ ఉన్నాడు.
అయితే ఆ వాగ్దానం ఏంటి అని అంటే, మనలను భయపడకుండా
అయితే ఆ వాగ్దానం ఏంటి అని అంటే, మనలను భయపడకుండా
జీవించమంటా ఉన్నాడు.
జీవించమంటా ఉన్నాడు.
ఎందుకనంటే మనలను సంరక్షించేది ఆయనే, మనలను రక్షించేది ఆయనే, మనలను సురక్షితముగా చూసేది ఆయనే.
ఎందుకంటే మనలను సంరక్షించేది ఆయనే, మనలను రక్షించేది ఆయనే, మనలను సురక్షితంగా చూసేది ఆయనే.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరులారా, ఈరోజు చదవబడిన వాక్య భాగంలో మనము చూస్తే అక్కడ అంటా ఉన్నాడు, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును, సురక్షితముగా నుండును.
దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరులారా, ఈరోజు చదవబడిన వాక్య భాగంలో మనము చూస్తే అంటా ఉన్నాడు, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును, సురక్షితముగా.
అయితే దేవుని యందు మనం నమ్మిక ఉంచాలి అనే దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది.
అయితే దేవుని యందు మనం నమ్మిక ఉంచాలి అని దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతాం.
కనుక ఈ చదవబడిన వాక్యాన్ని మనము కొద్దిగా
చదవబడిన వాక్యాన్ని మనం కొద్దిగా
వివరముగా పరిశీలన చేస్తే ఈ యొక్క చదవబడిన వాక్య భాగంలో మనలను ప్రాముఖ్యంగా దేవుని వాక్యం అంటా ఉంది.
వివరంగా పరిశీలన చేస్తే చదవబడిన వాక్య భాగంలో మనను ప్రాముఖ్యంగా దేవుని వాక్యం అంటా ఉంది.
భయపడుట వలన మనుషుల ఉరి వచ్చును అని దేవుని వాక్యము మనకు మొట్టమొదటిగా తెలియజేస్తూ ఉంది.
భయపడుట వలన మనుషుల వచ్చును అని దేవుని వాక్యము మనకు మొట్టమొదటిగా తెలియజేస్తూ ఉంది.
ఎందుకనంటే మనుషుల భయం ఏమండి ఉచ్చును మనకు తెస్తూ ఉంది.
ఎందుకనంటే మనుషుల భయం ఉచ్చును మనకు తెస్తూ ఉంది.
మనుషుల భయం మనకు ఉచ్చును తెస్తూ ఉంది.
మనుషుల భయం మనకు తెస్తూ ఉంది.
మనుషుల ఆలోచన మనలో భయం పుట్టిస్తా ఉంది.
మనుషుల ఆలోచన మనలో భయం పుట్టిస్తూ ఉంది.
ఎందుకనంటే ఇతరుల అభిప్రాయాలు, విమర్శలు ఏమండి మనము భయపడేంత విధముగా మనలను అవి నడిపిస్తా ఉన్నవి.
ఎందుకనంటే ఇతరుల అభిప్రాయాలు, విమర్శలు మనము భయపడేంత విధముగా మనల్ని అవి నడిపిస్తా ఉన్నవి.
మనుషుల ఆలోచనలు స్థిరమైనవి కాదు.
మనుషుల ఆలోచనలు స్థిరమైనవి కాదు.
ఏమండి వారు ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు.
కాబట్టి వారు ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు.
వారి అభిప్రాయాలన్నీ కూడా మరి లోక సంబంధంగా ఉంటాయి.
వారి అభిప్రాయాలన్నీ కూడా మరి లోక సంబంధంగా ఉంటాయి.
వారి యొక్క అభిప్రాయాలన్నీ కూడా దైవ సంబంధమైనవి కాదు.
వారి యొక్క అభిప్రాయాలన్నీ కూడా దైవ సంబంధమైనవి కాదు కనుక మనుషులకు భయపడినప్పుడు వారు మన మీద అధికారమును చలాయిస్తూ ఉంటారు.
కనుక మనుషులకు మనము భయపడినప్పుడు వారు మన మీద అధికారమును చలాయిస్తూ ఉంటారు. వారు మన మీద ఏమండి ఎక్కడ లేని ఆ దౌర్జన్యమును చేస్తూ ఉంటారు.
వారు మన మీద ఏమంటే ఎక్కడ లేని దౌర్జన్యమును చేస్తూ ఉంటారు.
అదే విధముగా ఎక్కడ లేని వారు మనలను ఏ విధముగా అయినా కూడా ఇబ్బంది పెట్టడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అదే విధముగా ఎక్కడ లేని మనలను ఏ విధంగా అయినా కూడా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, మనుషుల భయము నీకు ఉచ్చును కలిగిస్తా ఉంది కనుక నీవు మనుషులకు భయపడకు.
కలిగిస్తా ఉంది కనుక నీవు మనుషులకు నీవు
తర్వాత చూస్తే అక్కడ అంటా ఉన్నాడు, యెహోవాపై నమ్మకం సంరక్షణ.
తర్వాత చూస్తే యెహోవాపై నమ్మకం సంరక్షణ, యెహోవాపై రక్షణ, రక్షణ.
యెహోవాపై నమ్మకం రక్షణ, రక్షణ, రక్షణ. ఎందుకనంటే దేవునిపై నమ్మకం ఉంచిన వాడు ఎప్పుడు కూడా భద్రపరచబడతాడు, వాడు విడవబడ్డు.
ఎందుకనంటే దేవునిపై నమ్మకం ఉంచిన వాడు కూడా భద్రపరచబడతాడు, విడవబడ్డు.
ఎప్పుడు కూడా దేవుని మీద నమ్మకం ఉంచిన వారు భద్రపరచబడిన వారు కనుక మనం ఏం చేయాలంటే మనుషుల ఆలోచనకు మనము ఏమండి ప్రాధాన్యత ఇవ్వకుండా మన జీవితంలో దేవునిపై నమ్మకము మనలను రక్షిస్తూ ఉంది కనుక, మనలను భద్రపరుస్తూ ఉంది కనుక మనము దేవునిపై నమ్మకము ఉంచాలి.
దేవుని మీద నమ్మకం ఉంచిన వారు భద్రపరచబడిన వారు కనుక మనం ఏం చేయాలంటే మనుషుల ఆలోచనకు ప్రాధాన్యత మన దేవునిపై నమ్మకం మనల్ని రక్షిస్తుంది కనుక, మనల్ని భద్రపరుస్తూ ఉంది కనుక మనం దేవునిపై నమ్మకం.
ఆ తర్వాత చూసుకున్నట్లయితే, ఆ తర్వాత ఇంకా మనకి ఈ యొక్క వాక్య భాగం ఏమి జ్ఞాపకం చేస్తుంది అని అంటే,
ఆ తర్వాత చూసుకున్నట్లయితే, ఆ తర్వాత ఇంకా మనకి ఈ యొక్క వాక్య భాగం ఏమి జ్ఞాపకం చేస్తుంది అని అంటే,
భయానికి బదులు మనము విశ్వాసాన్ని కలిగి ఉండాలి.
భయానికి బదులు విశ్వాసాన్ని కలిగి ఉండాలి.
భయానికి బదులు మనము విశ్వాసాన్ని కలిగి ఉండాలి.
భయానికి బదులు విశ్వాసాన్ని ఎందుకంటే భయానికి కాకుండా విశ్వాసాన్ని నువ్వు పెంచుకోవాలి.
ఎందుకనంటే భయానికి కాకుండా నీ జీవితంలో విశ్వాసాన్ని నువ్వు పెంచుకోవాలి. ఈ దినాన్ని మనము భయాన్ని పెంచుకుంటా ఉన్నాము కానీ విశ్వాసాన్ని మనము పెంచుకోలేకపోతా ఉన్నాము.
దినాన్ని భయాన్ని పెంచుకుంటా ఉన్నాం కానీ విశ్వాసాన్ని మనం పెంచుకోలేకపోతా ఉన్నాం.
ఏమండి, మన జీవితంలో ఏం పెంచుకుంటున్నాము?
మన జీవితంలో ఏం పెంచుకుంటాం?
భయాన్ని పెంచుకుంటున్నాము, విశ్వాసాన్ని విడిచిపెట్టాము, విశ్వాసాన్ని విడిచిపెట్టాము.
భయాన్నే పెంచుకుంటున్నాం, విశ్వాసాన్ని విడిచిపెట్టాము.
అందుకే దేవుని వాక్యం అంటా ఉంది, ఇదిగో మనుషుల భయము మనుషుల యొక్క ఉరిని వచ్చును, అయితే యెహోవా యందు నమ్మిక ఉంచడం వలన నీవు సురక్షితముగా ఉంచబడుదువు.
అందుకే దేవుని వాక్యం అంటా ఉంది, మనుషుల భయం మనుషుల యొక్క వచ్చును, యెహోవా యందు ఉంచడం వలన నీవు సురక్షితముగా ఉంచబడుతుంది.
నమ్మిక నిన్ను సురక్షితముగా ఉంచుతూ ఉంది అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
సురక్షితముగా ఉంది.
కనుక నీవు భయాన్ని, జీవితంలో నీకు కలిగిన భయానికి బదులు నువ్వేం కలిగి ఉండాలంట?
సెలవిస్తా ఉంది కనుక భయాన్ని, కలిగిన భయాన్ని నువ్వేం కలిగి ఉండాలంట?
విశ్వాసాన్ని నీ జీవితంలో కలిగి ఉంటూ ఆ విశ్వాసాన్ని నీవు పెంచుకోవాలి, విశ్వాసాన్ని పెంచుకోవాలి.
విశ్వాసాన్ని కలిగి విశ్వాసాన్ని నువ్వు విశ్వాసాన్ని.
అదేవిధంగా ఇంకా మనం చూసుకున్నట్లయితే ఈ వాక్యం మరలా మనకు సెలవిస్తా ఉంది.
అదేవిధంగా మనం వాక్యం మరలా మనకు సెలవిస్తా ఉంది.
ఈ వాక్యము మరలా ఏం జ్ఞాపకం చేస్తూ ఉందంటే, దేవుడు మాత్రమే విశ్వాసనీయుడు.
వాక్యం మరలా ఏం జ్ఞాపకం చేస్తూ ఉందంటే, దేవుడు మాత్రమే విశ్వాసనీయుడు.
ఎవరు? దేవుడు మాత్రమే విశ్వాసనీయుడు.
దేవుడు మాత్రమే.
ఎందుకనంటే ఏమండి, మనుషులు మారుతారు కానీ దేవుడు నమ్మకస్తుడిగా మన జీవితంలో ఉండిపోతా ఉన్నాడు.
ఎందుకనంటే మనుషులు మారుతారు కానీ నమ్మకస్తుడిగా మన ఉండిపోతారు.
ఈరోజు ఉన్న మనిషి మన జీవితంలో రేపు మన పక్షంలో ఉండడు.
ఈరోజు ఉన్న మనిషి మన రేపు మన పక్షంలో ఉండడు.
ఈరోజు మనతో మాట్లాడిన మనిషి రేపు మనతో మాట్లాడు.
ఈరోజు మనతో మాట్లాడి మనతో మాట్లాడు.
ఈరోజు నేనున్నాను అని చెప్పిన మనిషి రేపు అన్న రోజున నీకు ఏదైనా కష్టం వస్తే అతడు నీ దగ్గర ఉండడు.
ఈరోజు నేనున్నాను అని చెప్పిన రేపు అన్న రోజు నీకు ఏదైనా కష్టం వస్తే నీ దగ్గర ఉండడు.
ఎందుకో తెలుసా?
ఎందుకు తెలుసా?
మనిషి యొక్క ఆలోచన స్థిరమైనది కాదు కనుక, మనిషి అభిప్రాయాలు, తన యొక్క విమర్శలు మనలో భయాన్ని పుట్టిస్తాయి కనుక మనిషి నమ్మదగిన వాడు కాదు, దేవుడు నమ్మదగిన వాడు.
మనిషి యొక్క ఆలోచన స్థిరమైనది కాదు. మనిషి అభిప్రాయాలు, తన యొక్క విమర్శలు మనలో భయాన్ని మనిషి నమ్మదగిన వాడు కాదు, దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు మనకు నమ్ముకోదగిన నిత్య ఆశ్రయ దుర్గము గనుక దేవుడు మాత్రమే మన జీవితంలో విశ్వాసనీయుడు, విశ్వాసనీయుడు.
దేవుడు మనకు నమ్ముకోదగిన నిత్య ఆశ్రయ దుర్గము కనుక దేవుడు మాత్రమే మన జీవితంలో విశ్వాసనీయుడు.
తర్వాత
తర్వాత
చూస్తే విశ్వాసం స్వేచ్ఛనిస్తా ఉంది.
చూస్తే విశ్వాసం స్వేచ్ఛనిస్తా ఉంది.
ఈ వాక్య భాగం మనకు సెలవిస్తా ఉంది, విశ్వాసము స్వేచ్ఛనిస్తా ఉంది, స్వేచ్ఛనిస్తా ఉంది.
ఈ వాక్య మనకు సెలవిస్తా ఉంది. విశ్వాసం స్వేచ్ఛనిస్తా
అంటే యెహోవాపై నమ్మకం మనకు ధైర్యం, శాంతి, విముక్తి, విజయమునిస్తా ఉంది, విజయమునిస్తా ఉంది.
యెహోవాపై నమ్మకం మనకు శాంతి, విముక్తి, విజయమునిస్తా ఉంది, విజయమునిస్తా ఉంది.
అందుకే నీవేం చేయాలంటే నీ జీవితంలో మనుషులకు భయపడతా ఉన్నావు.
అందుకే నువ్వేం చేయాలంటే జీవితంలో మనుషులకు భయపడతా ఉన్నావు.
మనుషుల భయము నీకు ఉచ్చునిచ్చుచూ ఉన్నది, ఉరినిచ్చుచూ ఉన్నది, అపాయమును కలగజేస్తా ఉంది, మరణానికి అప్పగిస్తా ఉంది, అనేకమైన ఇబ్బందులకు అప్పగిస్తా ఉంది, అనేకమైన శ్రమల్లో మనుషుల భయము నిన్ను పడవేస్తా ఉంది.
మనుషుల భయము నీకు ఇచ్చుచూ ఉన్నది, ఉరినిచ్చుచూ ఉన్నది, అపాయమును కలగజేస్తా ఉంది, మరణానికి అప్పగిస్తా ఉంది, అనేకమైన ఇబ్బందులకు అప్పగిస్తా ఉంది, అనేకమైన శ్రమల్లో మనుషుల భయం నిన్ను పడవేస్తా ఉంది.
కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం అంటా ఉంది, ఈ దినాన్ని నీతో మాట్లాడుతూ నేను బలపరుస్తా ఉంది.
కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం అంటా ఉంది. దినాన్ని నీతో మాట్లాడుతూ నిన్ను బలపరుస్తా ఉంది.
ఏమనంటే దేవుని యందు విశ్వాసముంచు, ఆయన నిన్ను ఏమండి సంరక్షించును, ఆయన నిన్ను రక్షించును, నిన్ను ఆయన సురక్షితముగా నుంచును.
ఏమనంటే దేవుని యందు విశ్వాసం, ఆయన నిన్ను సంరక్షించును, ఆయన రక్షించును, నిన్ను ఆయన సురక్షితముగా ఉంచును.
కనుక నీవు ఇప్పటి వరకు కూడా మనుషుల అభిప్రాయం చూసి భయపడ్డావు.
కనుక నీవు ఇప్పటి వరకు కూడా మనుషుల అభిప్రాయం చూసి భయపడ్డావు.
ఒకసారి ఆలోచించే.
ఒకసారి ఆలోచించు.
ఈరోజు దేవుడు అంటా ఉన్నాడు, నీవు ఆయన యందు విశ్వాసం ఉంచితే నిన్ను ఆయన దాన్ని సంరక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఈరోజు దేవుడు అంటూ ఉన్నాడు, నీవు ఆయన యందు విశ్వాసం ఉంచితే నిన్ను ఆయన సంరక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు.
దేవుడు ప్రతి విషయంలో కూడా నీకు విజయం ఇవ్వడానికి, ప్రతి విషయంలో కూడా నీకు జయాన్ని ఇవ్వడానికి, ప్రతి విషయంలో కూడా అధైర్యపడుతూ ఉన్న సమయంలో నీకు ధైర్యం ఇవ్వడానికి, ఏమండి ప్రశాంతత లేని సమయంలో నీకు శాంతిని చేకూర్చడానికి, ఏమండి పాపపు ఊబిలో పడిపోయిన మనకు విముక్తిని కలగచేయడానికి ఆయన మనలను రక్షిస్తూ ఉన్నాడు, సంరక్షిస్తూ ఉన్నాడు, మనలను సురక్షితముగా ఉంచుతూ ఉన్నాడు.
దేవుడు ప్రతి విషయంలో కూడా నీకు విజయమునివ్వడానికి, ప్రతి విషయంలో కూడా నీకు జయాన్ని ఇవ్వడానికి, ప్రతి విషయంలో కూడా అధైర్యపడుతున్న సమయంలో నీకు ధైర్యం ఇవ్వడానికి, ప్రశాంతత లేని సమయంలో నీకు శాంతిని చేకూర్చడానికి, పాపపు ఊబిలో పడిపోయిన మనకు విముక్తిని కలగచేయడానికి ఆయన రక్షిస్తూ ఉన్నాడు, సంరక్షిస్తూ ఉన్నాడు, మనలను సురక్షితముగా ఉంచుతూ ఉన్నాడు.
కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుని యందు నమ్మకం ఉంచి ఆయన యందు మన విశ్వాసాన్ని పెంచుకుని ధైర్యముతో ముందుకు నడిపించబడదాం.
ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుని యందు నమ్మకం ఉంచి ఆయన యందు విశ్వాసాన్ని పెంచుకుని ధైర్యంతో ముందుకు నడిపించబడాలి.
మనుషుల అభిప్రాయాల నుండి మనం దూరపరచబడదాం.
మనుషుల అభిప్రాయాల నుండి మనం దూరపరచబడాలి.
అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్. తలలు వంచుదాం, ప్రార్థించారు.
తలలు వంచుదాం, ప్రార్థించారు.
మహోన్నతుడైన దేవానికి స్తోత్రాలు నాయన.
మహోన్నతుడైన దేవానికి స్తోత్రాలు నాయన.
కృపలకు పాత్రుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యదైవ తండ్రి, సమాధానికి అధిపతి, నీకు స్తోత్రాలు.
పాత్రుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానికి అధిపతి, నీకు స్తోత్రం.
దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయన, దేవా ఇదిగో తండ్రి, అయా నేటి దినాన్న బలపరచు వాక్యము, ఈరోజు బలపరచు వాక్యం అనే కార్యక్రమం ద్వారా మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు.
దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవా ఇదిగో తండ్రి, అయా నేటి దినాన్న బలపరచు వాక్యం, ఈరోజు బలపరచు వాక్యం అనే కార్యక్రమం ద్వారా మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రం.
ప్రభా నిజమేనాయన, మేమందరము కూడా ప్రభా అయా మనుషుల అభిప్రాయాలకు భయపడుతూ ఉన్నాము, మనుషులకు భయపడుతూ ఉన్నాము కనుక మా జీవితంలో మేము అయా ఇదిగో తన అనేకమైన ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నాం.
ప్రభా నిజమైన మేమందరం కూడా ప్రభా అయా అభిప్రాయాలకు భయపడుతూ ఉన్నాం, మనుషులకు భయపడుతూ ఉన్నాం కనుక మా జీవితంలో అయా అనేకమైన ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నాం.
నాయన. నీ వాక్యం మాతో సెలవిస్తా ఉంది, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉంచబడునని ప్రభు.
నీ వాక్యం మాతో సెలవిస్తాం. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా
దేవా ఇదిగో తండ్రి నిజమే నాయన, నీ యందు నమ్మిక ఉంచడానికి మాకు సహాయం దయచేయి, నీ యందు విశ్వాసం పెంచుకోవడానికి మాకు సహాయం దయచేయండి.
మాకు సహాయం, నీ అందు విశ్వాసం పెంచుకోవడానికి మాకు సహాయం.
అయా భయాన్ని విడిచిపెట్టి ప్రభువా, అయా ఇదిగో తండ్రి నీవే నమ్మదగిన వాడు అని ప్రభువా నిన్ను నమ్ముకోవడానికి మాకు సహాయం దయచేయి.
అయా భయాన్ని విడిచిపెట్టి ప్రభా, నీవే నమ్మదగిన వాడు అని ప్రభా నిన్ను నమ్ముకోవడానికి మాకు సహాయం.
నీ యందు నమ్మిక ప్రభువా మమ్మల్ని సురక్షితంగా ఉంచడానికి సహాయం దయచేయి.
నమ్మిక ప్రభా మమ్మల్ని ఉంచడానికి సహాయం దయచేయి.
ప్రభా ఇదిగో తండ్రి నీ యందు నమ్మిక మా రక్షణకు కారణం అవడానికి సహాయం దయచేయి.
నీ యందు నమ్మిక రక్షణకు కారణం అవడానికి సహాయం.
ఇది నాన్న ప్రభు ఎంతమంది అయితే నీ వాక్యం ఆలకించి ఉన్నారు ప్రభు, వారందరినీ కూడా నిండారుగా దీవించండి.
ప్రభు ఎంతమంది నీ వాక్యం ఆలకించి వారందరినీ కూడా నిండారుగా వారి పనిపాట్లు అయా
వారి పనిపాట్లలో అయా ఇదిగో తండ్రి వారి యొక్క ఉద్యోగాల్లో, వారి యొక్క ప్రయాణాల్లో, వారి యొక్క ప్రభు రాకపోకలు యందు ప్రభు అయా ఇదిగో తండ్రి నీవే తోడుగా ఉండండి ప్రభు.
ప్రయాణాల్లో వారి యొక్క ప్రభు రాకపోకలు అయా నీవే తోడుగా దేవా తండ్రి, వారిని ధైర్యపరచండి.
దేవా ఇదిగో తండ్రి అయా కృంగిపోతూ ఉన్న వారిని ధైర్యపరచండి. అయా ఇదిగో తండ్రి అయా జీవితంలో ప్రశాంతత కోల్పోయిన వారికి అయా శాంతిని దయచేయండి.
అయా ప్రశాంతత కోల్పోయిన వారికి అయా శాంతిని దయచేయండి.
పాప ఊబిలో ఉన్న వారికి విముక్తిని దయచేయమని వేడుకుంటూ అయా ఇదిగో తండ్రి ఇది నాన్న ప్రభు ఉద్యోగాల కొరకు ఎంతమంది అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వారందరికీ సదాకాలం తోడుగా ఉండి సహాయం దయచేయమని త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి యొక్క ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఉన్న వారికి విముక్తిని దయచేయమని అయా నాన్న ప్రభు ప్రయత్నం చేస్తూ వారందరికీ సదాకాలం తోడుగా ఉండి సహాయం త్వరలో క్రీస్తు వారి ప్రార్థన నాము తండ్రి.
తండ్రి యొక్క ప్రేమయు కుమారుని యొక్క కృప పరిశుద్ధాత్మని యొక్క త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదం సదాకాలం తోడుగా ఉండును గాక.
ప్రేమ కుమారుని త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడుగా ఉండును గాక.
ఆమేన్. మరొకసారి మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
మరొకసారి మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను.
మరి అనుదినము కూడా ఈ యొక్క కార్యక్రమం వీక్షించడానికి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
మరి అనుదినము కూడా కార్యక్రమం దానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఇతరులకు అనేక మంది కూడా షేర్ చేసి
ఇంకా ఇతరులకు అనేక మంది కూడా మరి షేర్ చేసి ప్రభు యొక్క నామములో మీరు అందరూ కూడా బలపరచబడాలని మరి ప్రభు పేరిట మీ అందరినీ కోరుతూ దేవుని స్తుతిస్తాము.
బలపరచబడాలని మరి ప్రభు పేరిట మీ అందరినీ కోరుతూ దేవుని స్తుతిస్తాము.
Thank you.